Bhadradri Kothagudem Lagacharla రైతులపై పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయాలని, వారిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ కొత్తగూడెం BRS పార్టీ ఆధ్వర్యంలో పోస్టాఫీస్ సెంటర్ వద్దనున్న అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన. అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం పాల్గొన్న మాజీ M L A Vanama Venkateswararao, municipal chairperson Kapu Seethalakshmi, party నాయకులు, కార్యకర్తలు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కాంగ్రెస్ పార్టీ అరాచకాలకి వ్యతిరేకంగా ముఖ్యమంత్రి, అది ముఖ్యమంత్రి అనుకోవటం లేదు ఆయన్ని, revanth reddy ఒక రౌడీ అనుకుంటున్నా నేను. అటువంటి రౌడీ ముఖ్యమంత్రి పరిపాలన నియోజకవర్గంలో ఎస్సీలు ఎస్టీలు ఉన్నటువంటి రైతులు భూములు లాక్కోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే, మేము పేదవాళ్ళము, ఈ భూములు తప్ప ఏమీ లేదు, మీ అన్న మీ తమ్ముళ్ళ కోసం వాళ్ళ కోసం భూములు లాక్కుంటున్నారని చెప్పని వాళ్ళు నిలదీశారు. దాన్ని పురస్కరించి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి పోలీసులను పంపించి తన నియోజకవర్గంలోనే నేను ముఖ్యమంత్రి అనేటువంటి ఒక ఆలోచన లేకుండా ఒక రౌడీలాగా మూడు వందల అరవై మందిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది, బేడీలు పెట్టడం జరిగింది. నేను అడుగుతున్నాను ముఖ్యమంత్రి revanth reddy గారిని, ముఖ్యమంత్రి గారు, నేను అనేక మంది ముఖ్యమంత్రుల దగ్గర పనిచేశాను, ముఖ్యమంత్రి పనిచేశాను, కానీ నీలాంటి ముఖ్యమంత్రి ఎక్కడా చూడలేదు. ఒక రౌడీ ముఖ్యమంత్రి ప్రభుత్వం చేస్తా ఉన్నావు. ఖచ్చితంగా మూడు వందల అరవై మంది విస్తృతి తగులుతుంది. ఒక్క సెంటు కూడా ఇవాళ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ హరీష్ రావు కవిత ఆధ్వర్యంలో ఇవాళ మేమంతా కూడా దీనికి నిరసనగా ఇవాళ మేము అంబేద్కర్ కి మహానుభావుడికి వినతి పత్రం సమర్పిస్తా ఉన్నాం. ఒక్క సెంటు భూమి ఇచ్చే ప్రశ్న లేదు. ఖచ్చితంగా ఎండగడతాం, మీ సంగతి చూస్తాం, మీ అరాచకాన్ని ప్రతి బీఆర్ఎస్ పార్టీ ప్రతి కార్యకర్త కూడా మిమ్మల్ని నిలదీసే రోజు రాబోతా ఉంది. ఖచ్చితంగా తప్పకుండా ఆ భూములు లాక్కునే ప్రశ్న లేదు. ముప్పై మూడున్నర మంది పేషెంట్ గా విడుదల చేయవలసిందిగా కోరుతా ఉన్నా.
వినతి పత్రం అందించడం జరిగింది. సొంత నియోజకవర్గమైనటువంటి మన ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం కొడంగల్లో లగచర్ల గ్రామంలో గిరిజనుల రైతులను, దళితులను, అదేవిధంగా అందరినీ కూడా రైతులను అరెస్ట్ చేసి ముప్పై రోజులకు పై చిలుక అవుతా ఉన్నది. వారిని విడిపించేది పోయి వారిపై సంకెళ్ళు వేసి ఆ జైళ్లలో పెట్టడం అన్నది ప్రభుత్వానికే సిగ్గుచేటుగా ఉన్నదని కూడా తెలియపరుస్తా ఉన్నాను. అంతేకాకుండా గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు రైతే రాజుగా చూపించారు. ఇరవై నాలుగు గంటల కరెంటు, వారికి ఎటువంటి పాము కాట్లు అలాంటివన్నీ కూడా గురి కాకుండా ఉండాలని చూసిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇప్పుడున్న ప్రభుత్వం సంకెళ్ళేసి రైతుల్ని జైళ్లలో పెట్టే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రోజున పెద్ద ఎత్తున వనమా గారి ఆధ్వర్యంలో ఆ అంబేద్కర్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా రైతుల పక్షాన ఉంటుంది, ఎంతకైనా కూడా సిద్ధమని తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన వనమ గారికి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. జై తెలంగాణ.